ఎందుకురా అప్పించిన వాళ్ళకి అన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు? వస్తున్నా ఉండు. అమ్మో, ఏంటి ఇలా ఉన్నాను? ఇది నేనేనా?
ఈ ఎవరు నువ్వు?
నేనే మీ అన్నయ్యని.
వాయిస్ మార్చినంత మాత్రం నువ్వు మా అన్నయ్య అయిపోతావా? ఎవరితవే నువ్వు?
నిజంగానారా చెల్లి, నేను మీ అన్నయ్యని.
యాక్టింగ్ చేసింది చాలు, మర్యాదగా బయటికి వెళ్తావా, పోలీసులు ఫోన్ చేయమంటావా?
అయ్యో, నీకు ఎలా చెప్తే అర్థమైతే దేవుడా.
ఉహుం, ఉహుం. నువ్వు ఎవరో నాకు తెలుసు. నువ్వు ఇలా అవ్వడానికి కారణం నేనే.
నన్నేం చేశావే?
హే చైతి, నువ్వు కూడా ఇప్పుడు ఒక ఆడదానివే. మా ఆడవాళ్ళు పడే బాధ నీకు కూడా తెలియాలని నిన్ను ఇలా మార్చా.
అమ్మా!
ఇప్పుడు మొదలైంది అసలైన ఆట. హే, నిన్ను నీలాగా బయట కూర్చోబెట్టను, ఇంట్లోనే కూర్చో. మా ఫ్రెండ్స్ వస్తున్నారు, బట్టలు ఇస్తాను, మార్చుకో.